సింహంతో వేట నాతో ఆట మొదలెట్టకూడదు.
శతమానం భవతి శతాయుః పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించి నీ వాళ్ళు స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే.
పద్మవిభూషణ్ అవార్డు గ్రహీత, గవర్నర్ చేతుల మీదుగా సేవారత్న అందుకున్న అంజనీ పుత్రుడు, మాజీ కేంద్ర మంత్రి వర్యులు, సినీ ప్రపంచానికి ఎప్పటికీ రారాజు, మారుమూల పల్లె నుంచి వచ్చి ప్రపంచ నలుమూలల అభిమానం సంపాదించుకున్న మంచి మనసున్న భోళా శంకరుడు, తెలుగు సినీ పరిశ్రమలో ఎవరి అండదండలు లేకుండా స్వయం కృషితో ఎదిగిన నిత్య యవ్వనులు, కళామతల్లి ముద్దుబిడ్డ, తెలుగు ప్రజలు అన్నయ్యగా పిలుచుకునే మా అన్నయ్య కొనిదెల శివశంకర వరప్రసాద్ మెగాస్టార్ చిరంజీవి గారికి ఇవే మా హృదయపూర్వక జన్మదిన శుభాభినందనలు. శ్రీ మెగాస్టార్ చిరంజీవి గారు ఇటువంటి పుట్టినరోజులు భవిష్యత్తులో మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇట్లు రాజులపాటి శివప్రసాద్, జాతీయ మానవ హక్కుల రాష్ట్ర చైర్మన్, బీసీ సంక్షేమ సంఘం జిల్లా నేత మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, మేకావారిపాలెం, చల్లపల్లి మండలం. రాజులపాటి కళ్యాణి, చల్లపల్లి జడ్పీటీసీ సభ్యురాలు మరియు గౌడ సంఘం రాష్ట్ర మహిళా విభాగం ఉపాధ్యక్షులు.